చాలా ఆనందం గురువుగారు. మరి ఇవన్నీ కూడా అంటే జ్ఞానయోగాన్ని, జ్ఞానాన్ని అన్నీ కూడా పంచుతూ మీరు ముందుకు వెళ్తున్నారు. మరి మీ దగ్గర ఉన్నటువంటి శిష్యులు వాళ్ళ యొక్క అనుభవాలని కూడా మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. ఇప్పటి వరకు మీరు ఎంతమందికి శిక్షణ ఇచ్చి ఉన్నారు, ఒక్కసారి దాని గురించి కూడా వివరించగలరా?
ఈ ఇరవై సంవత్సరాల్లోనూ అన్ని పట్టణాల్లోనూ శాఖలు స్థాపించాము. ఆ శాఖల్లో సహగురువులు, సహాయ గురువులు, కన్వీనర్లని ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడ ఉన్న సాధకులకు శిక్షణ ఇస్తున్నాము. సుమారు పదివేల మంది పైచిలకు యోగ సాధన రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు. తెనాలిలో నాలుగు చోట్ల శిబిరాలు జరుగుతున్నాయి. ప్రతి చోట కూడా వంద మందికి తక్కువ లేకుండా సీనియర్, జూనియర్ యోగ సాధకులుగా విభజించి మేము ఇచ్చేటువంటి జీవితకాల సభ్యత్వం, ఒకసారి సభ్యత్వం అప్లికేషన్ పూర్తి చేసిన వాళ్ళకి జీవితకాలం, ఆ జీవితకాల సభ్యత్వంలో నామినల్గా నూట యాభై రూపాయల ఫీజును ఫిక్స్ చేసి ఈ నూట యాభై రూపాయలను కూడా వాళ్ళకి చేతే వస్త్రదానం, పేదలకి వస్త్రదానం చేయటానికి వాడతాం. మేము ఒక్క రూపాయి కూడా తీసుకోం. కారణం అపరిగ్రహస్థైన జన్మ కదంత సంబోధ అన్నారు కాబట్టి యోగా ఉచితంగానే చెప్పాలి. మరి నూట యాభై రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారంటే మీ వాళ్ళకి బౌండింగ్ ఏర్పడి మేము సభ్యులమయ్యామంటానికి గుర్తుగా, దానికి ప్రత్యామ్నాయంగా వాళ్ళకి పదిహేను యోగా పుస్తకాలు కూడా అందజేస్తున్నాం అనమాట. ఈ విధంగా బోలెడు మంది మందికి శిక్షణ ఇచ్చాము. పదివేలు చిలుకు పై చిలుకే శిక్షణ ఇచ్చాము.
ఓకే గురువుగారు, మరి చాలా చక్కటి విషయాన్ని మాకు తెలియజేశారు. మరి ఈ శిష్యులు ఉన్నారు కదా, మీ యొక్క సాధకులు, ఆ సాధకుల యొక్క అనుభవాలను కూడా మా ప్రేక్షకులకి అందజేస్తే చాలా సంతోషంగా ఉంటుంది.
తప్పకుండా అమ్మ, ఎన్నో అనుభవాలు, ఒక రెండు అనుభవాలు ఏంటంటే ఆశ ఇప్పటివరకు ఇరవై ఏళ్లలో వచ్చిన రెండు అనుభవాలు. ఒక మద్యం దుకాణం చేసేటువంటి వ్యక్తి, మద్యం దుకాణం వ్యాపారం చేసే వ్యక్తి యోగ సాధన చేసి మద్యపానం సమాజంపై దుష్ప్రభావం అన్న యోగ సిద్ధాంతం ప్రకారము ఆయన మద్యం దుకాణం ఆపేసి కలపడితి పెట్టుకున్నాడు. ఇప్పుడు కలపడితి నడుపుతున్నాడు. ఒక మాంసం తినేటువంటి కుటుంబాచారం కలిగిన వ్యక్తి ఆయన కుటుంబాచారం మాంసం తింటాం. మనము అహింస కింద మనం మాంసం తినకూడదు అన్న విషయాన్ని గుర్తించి మాంసాహారం మానేశారు. అలాగే నగలు పురుషుడు వేసుకోవటం కాదు మాతాజీలకు ఇవ్వాలి అన్నప్పుడు ఇక్కడ తాడికొండ శ్రీనివాసరావు స్వామీజీ, శోభనాథ్ స్వామీజీ, ఇలా దాదాపు ఎంతోమంది సాధకులు వాళ్ళు నగలు వేసుకోవడం మానేశారు. నగలు వేసుకోవడం మానటం అన్నది కామక్రోధాలు జయించడంలో భాగంగా ఒక సింబాలిక్, అంతేగాని డబ్బు సంపాదించొద్దని కుటుంబాన్ని పోషించుకోవద్దని కాదు. ఈ విధంగా జీవితంలో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, పూర్వకాలము పూర్వము ఎల్ఐసి పాలసీలు వాటిల్లో అపరిగ్రహ సూత్రాన్ని నేను బేస్ చేసుకొని ఎన్నో పాలసీలు నేను చేసినప్పుడు ఆ పాలసీల్లో ఏజెంట్లే మొదటి మొదటి నెల కమిషన్ అండి మీరు తీసుకోండి మేమే ఇస్తున్నాము అని వాళ్ళకొచ్చే కమిషన్ని మాకు రిటర్న్ ఇచ్చేవాళ్ళు. ఈ ఆచారం ఎప్పటి నుంచో ఉంది.
నేను ఈ అపరిగ్రహ సూత్రం ప్రకారము నాకయ్యేం వద్దు, నీ గవర్నమెంట్ వాళ్ళు నీ జీవనోపాధి కోసం అది ఇచ్చారు, అది నేను తీసుకుంటే కనుక అపరిగ్రహ దోషం నాకు వస్తుంది అని నేను ముట్టుకునేవాడిని కాదు. ఇవన్నీ కూడా యోగ సూత్రాలు నా మెదడు మీద పడ్డ ప్రభావం అన్నమాట. కాబట్టి యోగ సూత్రాలు కనుక మీ తురియానికి చేరితే కనుక నలుగురిలో ఉన్నా ఒక్కడివే ఉన్నా నువ్వు ధర్మాన్నే ఆచరిస్తావు. నలుగురిలో ఉన్నప్పుడు ఒక ధర్మము, ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ధర్మము ఆచరించే వాళ్ళంతా తప్పు చేస్తున్నారని కాదు, కానీ పరమాత్మ దగ్గరికి చేరేందుకు ఇంకా అర్హతలు పొందలేదన్నమాట. నలుగురిలో మంచివాళ్ళుగా కీర్తింపబడతాం, కానీ పరమాత్మ దగ్గరికి మంచివాడుగా ఎట్లా అవుతాము? పరమాత్మ దగ్గరికి వెళ్ళేది మన మెదడే కానీ ఈ శరీరం కాదు కదా. శరీరం ఇక్కడే తగలబడిపోద్ది కదా. పరమాత్మ దగ్గరికి చేరేది మనస్సు మాత్రమే అని చాలా క్లియర్గా పతంజలి భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్తాడు. అర్జున, నీ శరీరం ఇక్కడే తగలబడిపోతుంది, ఇక్కడే చచ్చిపోతుంది, నీ ఆలోచనలు మాత్రమే చేరతాయి. ఈ దుర్మార్గుల్ని చంపడంలో తప్పే లేదు, ఎందుకని నీ ఆలోచనలు వాళ్ళు దుర్మార్గులు అవటం వల్ల వాళ్ళని చంపకుండా వదిలిపెట్టినా వాళ్ళ శరీరాలు నా దగ్గరికి చేరవు. కాబట్టి దుర్మార్గాన్ని అదుపు చేయాలి అని అర్జునుడికి చెప్తాడు. కాబట్టి మనస్సు మాత్రమే చేరుతుంది. కాబట్టి ఈ మనస్సును సంస్కరించడమే యోగా అంటే. మా సాధకులు కూడా వచ్చారు, మా సాధకులు కూడా వాళ్ళ అనుభవాలు మీకు తెలియజేస్తారు. నమస్కారం. ఈ అవకాశం కలగజేసినటువంటి AGVR Creations సంస్థ వారికి, అలాగే ఈ ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఈ అంశాల్ని, పతంజలి ఆశయాల్ని మీ బుద్ధి నిండా నింపుకొని జీవించేందుకు ప్రయత్నం చేయండి. సుఖినో భవంతు.
నమస్తే అండి. మరి మీరు శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి గురువు గారి యొక్క శిష్యులుగా మరి వచ్చారు. మీ యొక్క అనుభవాల్ని మా ప్రేక్షకులకు వివరిస్తారా?
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు తాడికొండ శ్రీనివాసరావు స్వామీజీ. నేను రెండు వేల ఐదులోనే రెండో శిబిరంలో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా క్రమం తప్పకుండా వస్తున్నాను. ఇక్కడ రావడానికి ప్రధాన కారణం మా గురువుగారి మీద నమ్మకం, మా గురుగారి లక్ష్యాలు నమ్మకంగా ఉంచడం వల్ల. ఆ లక్ష్యాల్లో ప్రధానమైనది గురువుగారు వివాహం జరిగేటప్పుడు పెళ్లినాటి ప్రమాణాలు చేయాలని చెప్పేసి అని మా సంస్థ నియమాల్లో ఒక భాగం. నాకు ఒక్కటే అమ్మాయి, మరి ఆడపిల్లలు అయితే మన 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 పిల్లలు మనకి వింటారు, మరి వచ్చే అల్లుడు కూడా ఆ మాట అన్నారు కదా. పెళ్లినాటి ప్రమాణాలని మా అల్లుడు కూడా నచ్చ చెప్పి మా భార్య చేతి విడవనని, పిల్లల సంతానం కలిగినా కలగకపోయినా అనారోగ్యం వచ్చినా కూడా చేతిని విడిచిపెట్టనని చెప్పేసి అని వాగ్దానం ఉంటుంది. ఆ వాగ్దానాన్ని మా అల్లుడు కూడా నచ్చ చెప్పించి మా గురుగారు ఆదేశానుసారం మా అమ్మాయి చేత చెప్పించాను నేను. అట్లానే మా అల్లుడు కూడా బఫే బఫే భోజనం పెట్టమన్నారు. బఫే వద్దని చెప్పేసి అని కూర్చోబెట్టే ఐదు వందల మంది అయినా కూడా కూర్చోబెట్టే భోజనం పెట్టడం జరిగింది. మా అల్లుడిని కూడా ఒప్పించడం జరిగింది. ఇట్లా ఈ విధంగా మా గురుగారి ఆశయాలని నెరవేర్చుతూ మేము చివరిదాకా కూడా మా గురుగారు చేయి విడకుండా ఉండటమే మా లక్ష్యం. గురువుగారు చేయి పట్టుకుని నడవటం మూలాన ప్రధానంగా నిస్వార్థంగా జీవించాలనేది ప్రధాన లక్ష్యం.
కలిగిన దాంట్లోనే తృప్తి చెందాలనేది లక్ష్యం. దీనార్థులను అన్నార్థులను ఆడుకోవడంలోనే మా గురుగారి లక్ష్యం. ఈ లక్ష్యాలన్నీ నెరవేర్చడం మూలాన, ఆ ఆశయాలు నెరవేర్చడం మూలాన నా కుటుంబం చాలా వృద్ధిలోకి వచ్చింది. నేను సంస్థలోకి వచ్చే ముందు నా ఆర్థిక పరిస్థితి, శ్రీ ఆంజనేయం ధ్యాన మండలిలో చేరిన తర్వాత నా ఆర్థిక పరిస్థితికి చాలా తేడా ఉంది. చాలా వృద్ధిలోకి వచ్చాను. కోరుకున్న దానికంటే మంచి అల్లుడు వచ్చాడు. జీతం కూడా మంచి జీతము. అల్లుడుగా అల్లుడు కొడుకు ఒకటే విధంగా ఉంటున్నాడు. మమ్మల్ని చూసుకోవడం కూడా బాగా చూసుకుంటాడు మా అల్లుడు కూడా. ఇవన్నీ కూడా మా గురువుగారి యొక్క లక్ష్యాలను నెరవేర్చడం మూలానే కలిగిందని నా భావన, వాస్తవం కూడా.
నమస్కారం అండి. మరి కిషోర్ గురు గురూజీ గారి శిక్షణలో మీరు మీ యొక్క అనుభవాలు, మీ యొక్క ప్రేరణ ఇవన్నీ కూడా మాకు వివరిస్తారా?
అలాగే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు లక్ష్మీ కోమలాదేవి.
మా పేరు
నేను ఈ సంస్థలో పది సంవత్సరాల క్రితం చేరాను. అప్పుడు ఆరోగ్య సమస్యల వలన ఈ సంస్థలో చేరాను. చేరాక ఆరోగ్య సమస్యలు అనేవి తృణప్రాయం అసలు. వాటికి మించిన జీవాత్మని పరమాత్మలో ఐక్యం చేయడం అనేది ప్రధాన ఉద్దేశ్యంగా ఉండాలని మా గురువుగారు చెప్పిన బోధన వలన మాకు అర్థమైంది.
విషయాన్ని
మేము దానిలో భాగంగానే గురుగారు యోగాసనాలే కాకుండా మనసుకు సంబంధించి ప్రాణాయామాలు ఇవన్నీ కూడా చెప్తారు, భగవంతుడి గురించి కూడా. దానిలో భాగంగా మనం ప్రతి ఒక్కరం ప్రతిరోజు గుడికి వెళ్తూ ఉంటాము. ఆ గుడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళు బయటికి వచ్చేటప్పుడు బిచ్చగాళ్ళకి వాళ్ళకి దానం చేస్తూ ఉంటారు. కానీ మా గురువుగారు చెప్పింది మొదట భగవంతుడు కాదు, దీనార్థులకి దానం చేస్తే ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకని మనం ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడే బిచ్చగాళ్ళకి దానం చేసి మనం లోపలికి వెళ్ళాలి. అప్పుడు మానవ సేవ చేసే ఆ భగవంతుడిని దర్శిస్తే భగవంతుడి దర్శనం దొరుకుతుంది.
మానవ సేవయే మాధవ సేవ.
అందుకని బయట బిచ్చగాళ్ళకి దానం చేసే మీరు లోపలికి వెళ్ళాలి అని చెప్తారు. నేను ఈ సంస్థలో చేరాక నేను నేర్చుకున్నాను అది. నేను ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు మొదట బిచ్చగాళ్ళకి దానం చేసి లోపలికి ప్రవేశిస్తాను. ఇలానే చాలా కార్యక్రమాలు ఉన్నాయి మా సంస్థ ద్వారా. మేము ఎక్కడ చాలా శిబిరాలు ఉన్నాయి ఈ సంస్థవి. గురువుగారు చెప్పిన విధంగానే బఫే భోజనాలని నిషేధిస్తున్నామని చెప్పేసి మేము బస్ బఫే భోజనాలకి వెళ్ళడం లేదు. మేము వెళ్ళిన చోట కూడా అందరికీ, మా బంధువులకు కూడా బఫే భోజనాలు పెట్టద్దు, ఇలా కూర్చోబెట్టి సహపంక్తి భోజనాలు చేయాలి అని చెప్పి అందరికీ చెప్తున్నాం. మన సాంప్రదాయాన్ని ఫాలో అవ్వమని చెప్తున్నాం. మా సంస్థ చెప్పిన అన్ని సాంప్రదాయాలు అందరికీ అనుకూలంగా ఉంటాయి. అవన్నీ ఆచరించండి అని అందరికీ చెప్తున్నాము. ఇవన్నీ ఆచరించడం వలన నేను పొద్దున్నే లేవగానే తల్లిదండ్రులకి, భూదేవికి అందరికీ నమస్కారం చేయాలి, అత్తమామలకైనా సరే అని చెప్పేసి చెప్తారు మా గురువుగారు. అవి కూడా ఆచరిస్తాము. పొద్దున్నే లేవగానే భూమాతకి నమస్కారం చేస్తాం, తల్లిదండ్రులకి, అత్తమామలకి అందరికీ నమస్కారం చేసి మా యోగా దినచర్య ప్రారంభం చేస్తాము. వినాయక చవితి రోజు పెద్దలకి పూజ చేయాలని చెప్తారు గురువుగారు.
పాదపూజ
మేము అవన్నీ ప్రతి సంవత్సరం మా యోగ సభ్యులందరూ ఆచరిస్తాము. మా అత్తమామల పాదాలకి పాదపూజ చేసి మేము ఇంట్లో గణపతి పూజ ప్రారంభిస్తాము. ఇవన్నీ కూడా మా సంస్థ సభ్యులందరూ పాటిస్తూ ఉంటాము. నా లైఫ్లో వచ్చింది చాలా వరకు ఇలాంటివి దానం చేయటం కానీ, పెద్దవాళ్ళని పూజించటం కానీ, పెద్దవాళ్ళకి సేవ చేయాలి అనేది కానీ, రక్తదానం చేయటం, ఇవన్నీ కూడా ప్రధాన సూత్రాలుగా పెట్టుకున్నాము. ఇదే లక్ష్యంతో ఉంటాము, గురువుగారు చెప్పిన లక్ష్యం వైపే. ఈ సంస్థలో చేరాక యోగాసనాల వలన చాలా అనారోగ్య సమస్యలు క్యూర్ అయినాయి. నాకు ఇదివరకు నుంచున్నప్పుడు పాదాలు వాసేవి, పాదాల్లో నీరు చేరేది. ఇప్పుడు ఎంతసేపు నుంచున్నా కూడా పాదాలు నొప్పి పెట్టడం, నీరు చేరటం అలాంటివి ఏమీ ఉండవు. అప్పుడప్పుడు ఇదివరకు తలనొప్పి వచ్చేది. ఈ యోగాసనాలకి రోజు చేయడం వలన తలనొప్పి ఇవన్నీ కూడా తగ్గినాయి. నాకు బీపీ కూడా ఉంది, బీపీ కూడా కంట్రోల్లోకి వచ్చింది ఆసనాలు చేయడం వలన, ఆరోగ్య సూత్రాలు ఆచరించడం వలన.
పాటించడం
అన్ ఈ యోగా వలన మనకి మానసిక ప్రశాంతత, భగవద్ దర్శనం అన్నీ కలుగుతాయి.
మానసిక. నమస్కారం మేడం. మరి మరి మీరు ఈ యోగ శిక్షణలో మీరు తీసుకున్నటువంటి విషయాలేంటి, వాటిని మా ప్రజల మా ప్రేక్షకులకు వివరించండి.
నమస్తే అండి. నా పేరు లక్ష్మి అండి. నేను హౌస్ వైఫ్. పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ శ్రీ ఆంజనేయ ధ్యాన యోగ మండలికి వస్తున్నాము. మా ఫ్యామిలీ మొత్తం జాయిన్ అయ్యాము. నేను చిల్డ్రన్ యోగా కన్వీనర్గా కూడా చేస్తున్నాను. అంటే చిల్డ్రన్ యోగా కన్వీనర్ అంటే స్కూల్కి వెళ్ళి వన్ వీక్ క్లాసులు అవి చెప్తాము. గురువుగారు గురువుగారి తర్వాత మేము యోగా మెంబర్స్ అందరం వెళ్ళి చెప్తాము.
అంటే పిల్లలకు శిక్షణ ఇస్తున్నారు.
ఏంటంటే యోగా అంటే వృత్తి కాదు, ప్రవృత్తి. అంటే మామూలుగా జీతాలు ఇస్తాము, జా జాయిన్ అవ్వండి అన్నారు. కాదండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది. గురువుగారికి కూడా చెప్పడం జరిగింది. అలానే ఫ్యామిలీ విషయంలోకి వస్తే మేము మా బాబుకి కట్నం తీసుకోలేదు, అలానే మా పాపకు కూడా కట్నం ఇవ్వలేదు. వాళ్ళే వచ్చారు, చేశారు. అలానే ఎందుకంటే యోగాలో చేరడం వల్ల మేము నేర్చుకుంది ఏంటంటే బఫే భోజనాలు మేము కూడా మానేసాము. మ్యారేజ్కి ఎవరైనా వచ్చి ఇంటికి ఆహ్వానం పలికితే వాళ్ళ ముందే కార్డు ఇచ్చినప్పుడే మీ బఫే భోజనాలా మామూలు భోజనాలా అని అడగడం, నేను మొహమాటం లేకుండా అడుగుతాను అలానే మొహానే. ఇంకా అందువల్ల ఏంటంటే వాళ్ళు ఎందుకు ఏంటి కారణం అంటే గురువుగారు చెప్పిన విషయాలు వివరాలు శాస్త్రంలో ఉన్నవి అవన్నీ చెప్తుంటాను. అలానే ఇందులో
చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారన్నమాట. ఓకే,
కంటిన్యూగా వస్తుంటాము. సేవా కార్యక్రమాలు ఎక్కువ ఉండడం వల్ల నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ, అందువల్ల నాకు నచ్చింది. ఇలా ఈ వేలో ఈ లైఫ్ స్టైల్ అంటే సమాజానికి ఉపయోగపడుతూ మన కుటుంబాన్ని చూసుకుంటూ ఉండడమే నా కాన్సెప్ట్. గురువుగారి ఆశయాలు మా ఆశయాలు అన్ అన్నిటికీ కట్టుబడి ఉంటామని. ఈ యోగా క్లాసులు జాయిన్ అయినందువల్ల అంతా బాగుంది, హెల్త్ పరంగా కానీ మానసిక పరంగా కానీ.
నమస్కారం అండి. మరి ఈ గురువుగారి యొక్క శిక్షణలో మీరు నేర్చుకున్నటువంటి అనుభవాలను మాకు వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు సింగం శెట్టి తారావతి. నేను ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి యోగాకు వస్తున్నాను. యోగాకి రాకముందు ఎవరన్నా ఏమన్నా అన్నా నాకు తొందరగా కోపం వచ్చేదండి. చాలా కోపంగా ఉండేదాన్ని, బాధపడేదాన్ని, టెన్షన్ పడుతూ ఉండేదాన్ని. అలాంటిది యోగాకు వస్తున్న దగ్గర నుంచి నాకు అవన్నీ చాలా తగ్గిపోయినాయి. చాలా యాక్టివ్గా ఉండగలుగుతున్నాను, బ్యాలెన్స్గా ఉండగలుగుతున్నానండి.
మానసికంగా స్ట్రాంగ్ అయ్యారు.
చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. యోగా విషయాలే కాకుండా మా గురువుగారు ఆధ్యాత్మిక విషయాలు కూడా చాలా బాగా చెప్తారండి, నేర్పిస్తారు. మేము వాటికి అనుగుణంగా నడుచుకుంటూ ఉంటామండి. అలాగే మమ్మల్ని ఎప్పుడూ ఉల్లాస ఉల్లాసంగా ఆనందంగా ఉంచటం కోసం విహారయాత్రలకు కూడా తీసుకెళ్తూ ఉంటారండి. అదే వన వన విహారయాత్రలకి అలా తీసుకెళ్తూ ఉంటామండి.
వనవిహారాలు.
దానివల్ల మాకు ఉన్న ఒత్తిళ్ళు, స్ట్రెస్లు తగ్గిపోయి చాలా ప్రశాంతంగా ఆనందంగా జీవితాన్ని మేము యాక్టివ్గా గడపగలుగుతున్నామండి. రీఫ్రెష్ అయ్యి ఎనర్జెటిక్గా మేము ఉండగలుగుతున్నాం. ఓకే, thank you అండి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
మరి కిషోర్ గురూజీ గారి శిక్షణలో మీరు పొందినటువంటి ఆచరణలు, మీరు చేసినటువంటి ఆచరణ ఏంటి, మీరు చేసినటువంటి మీరు పొందినటువంటి ఇన్స్పిరేషన్ ఏంటో ఒకసారి వివరించండి.
నా పేరు సావిత్రి అండి. నేను ఒక ఐదారు నెలల క్రితం గురువుగారి గురించి తెలుసుకొని యోగాలో చేరటం జరిగింది. చేరక మునుపు నాకు యోగా అసలంటే ఏంటో తెలియదండి. నాకు యోగాలో అసలు ఏంటి అసలు అనేసి వచ్చాను. బీపీ, షుగర్ అవన్నీ బాగా ఉండేవి. నడవగలిగేదాన్ని కాదు నేను అసలు. నాకు బీపీ బాగా తగ్గిపోయింది, వన్ ట్వంటీకి వచ్చేసింది. షుగర్ మూడు వందల ఎనభై అట్లా ఉండేదల్లా ఒకటి ముప్పై, ఒకటి ముప్పై ఐదు అట్లా వచ్చేసింది. అసలు నడవలేకపోయేదాన్ని, బండి తీయందే నడిచేదాన్ని కాదు. అలాంటిది బాగా నడవగలుగుతున్నాను ఇప్పుడు బయటకు వచ్చేంత దూరమైనా. అసలు నిద్రపోయేదాన్ని కూడా కాదండి నేను. అసలు నైట్ అంతా మేల్కొనే ఉంటాను ఫోన్లు చూసుకుంటా మా మనవరాలతో. అలాంటిది యోగాకి రాగానే నాకు ఎప్పుడు బాగా నిద్రపోదామా ఇంటికి వెళ్ళి అన్నట్లు ఉంటుంది. ఆరోగ్యరీత్యా బాగా బాగుంటుందండి అసలు. నాకు ఫైనల్లీ బాగా సంతోషంగా ఉంది రావడం వల్ల. మా గురువుగారు చెప్పే ఆధ్యాత్మికత కూడా నాకు బాగా నచ్చిందండి. స్కూళ్ళు పరిశుభ్రత కానీ, దేవాలయాల శుభ్రత కానీ, విడిగా మనం దేవాలయంలోకి లోపలికి వెళ్ళాం, బయట వాటికే ఉంటాం కాబట్టి లోపలికి వెళ్ళి అంతా చేయటం కూడా నాకు బాగా నచ్చింది. ఏ కార్యక్రమమైనా బాగా నచ్చి వస్తున్నామండి మేము.
నమస్తే అండి.
నమస్కారం.
మరి ఈ యోగ శిక్షణలో మీరు ఎంతకాలమైంది చేరి, ఆ చేరిన తర్వాత మీరు పొందినటువంటి ప్రేరణ, మీరు పొందినటువంటి గురువుగారి శిక్షణలో ఏ విధంగా మీరు చేశారో ఒకసారి మాకు మాకు వివరిస్తారా?
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. నా పేరు సూర్యనారాయణ. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి రిటైర్ అయిన తదుపరి ఈ యోగా క్లాస్లో చేరాను. మరి ఈ రోజున ప్ర ప్రపంచవ్యాప్తంగా కానీ భారతదేశంలో ఉన్న సమస్య వృద్ధుల సమస్య, లేకపోతే సీనియర్ సిటిజన్స్కి ఒక సమస్య ఉంటుంది. వారి యొక్క సంతానం ఎక్కడో దూరంలో ఉండటం, మరి వాళ్ళు ఏం చేయాలన్నా కూడా అవకాశం ఉండదు. అటువంటి పరిస్థితుల్లో మరి మనకి మంచి వ్యాపకాన్ని కలుగజేశారు ఈ యోగా సాధన ద్వారా. కేవలం యోగాసనాలు వేయటమే కాకుండా మంచి మనం సమాజ సేవ ఎలా చేయాలనేది కూడా ఈ దీంట్లో ముఖ్యంగా తీసుకున్నారు. అట్లాగే ఆధ్యాత్మికతను తీసుకున్నారు. ఇందాక గురువు గారు కూడా చెప్పారు, మరి ఇన్ని రకాలుగా కేవలం ఆసనాలతో పరిమితం కాదు అని చెప్పారు. ఆశయాలు నచ్చి నేను చేరాను. తదనుగుణంగా మరి మా యొక్క వ్యాపకాన్ని, అంటే మేము రిటైర్ అయిన తదుపరి ఏం చేయాలనే సమస్య లేకుండా దాంట్లో ఒక ఈ యోగాలో భాగంగా విద్యాలయ పరిశుభ్రత అనేది తీసుకున్నారు గురువుగారు. దేవాలయ పరిశుభ్రత, విద్యాలయ పరి పరిశుభ్రత అనేది సమాజ సేవలో భాగాలు అవి. మనకున్నటువంటి దగ్గరలో ఉన్న పాఠశాలల్ని మేము, నేను టీచర్గా పనిచేశాను కాబట్టి దగ్గరలో ఉన్న పాఠశాలల్లో ఈ యోగాని అభివృద్ధి చేయడం కోసం పాఠశాల పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని పెట్టి ఒక నెలలో ఒక పాఠశాలని శుభ్రం చేసుకుంటూ వచ్చి దాంట్లో అక్కడున్న విద్యార్థులకు కూడా యోగాని నేర్పటం అనేది ముఖ్యంగా తీసుకున్నారు. ఇక్కడ పాఠశాలను శుభ్రం చేయటం ప్లస్ అక్కడ ఉన్న విద్యార్థులకి ఒక వారం రోజుల పాటు యోగాని చిన్న దశ నుంచే నేర్పుకుంటూ మరి యోగాలో భాగంగానే అవి చేస్తూ మా యొక్క స లీజర్ టైంని మేము సద్వినియోగం చేసుకుంటున్నాం. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి. మరి మీరు ఎన్నాళ్ళ నుంచి యోగ శిక్షణకి వస్తున్నారు? మరి మీ యొక్క అనుభవాల్ని మాకు తెలియచేయండి.
నమస్కారం అమ్మ, ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు తల్ల వెంకట సుబ్బారావు.
నా పేరు
నేను ప్రధానోపాధ్యాయుడిగా రిటైర్ అయ్యాను. తదుపరి మూడు సంవత్సరాల నుంచి ఈ ధ్యాన శిక్షణ తరగతులకి హాజరవుతూ ఉన్నాను. ప్రథమంగా నేను అనుకున్నది ఏమిటంటే, యోగాసనాల ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనేటువంటి ప్రధాన ఉద్దేశంతోనే ఇక్కడికి చేరడం జరిగింది. దానివల్ల ఈ ఆసనాల వలన నా యొక్క ఉద్దేశం నెరవేరింది. ఆ తర్వాత అన్ని రకాలుగా వృద్ధాప్యంలో వచ్చేటువంటి ఏజ్ని బట్టి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా సరి చేసుకోవడానికి అవకాశం కలిగింది నా నా అనుభవంలో. ఆ తర్వాత ఇక్కడ నేను గమనించినటువంటి విషయం ఏమిటంటే, ఈ యోగ సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన కుటుంబ సభ్యులు అనేటువంటి భావన కలిగే విధంగా కలుగజేయటం అనేటువంటిది ఇక్కడ జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన కుటుంబ సభ్యులే అనేటువంటిది నాకు బాగా నచ్చినటువంటి విషయం. ఈ కుటుంబ సభ్యుల్లో ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ఎవరో ఒకరు వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళ యొక్క యోగక్షేమాలు కనుక్కొని అవసరమైతే హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానీ దగ్గరుండి వాళ్ళకి అవసరమైనటువంటి సేవ చేసేటువంటి విధం నాకు చాలా నచ్చింది. ఆ విధమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఎవరైనా యోగ సభ్యుల్లో సంబంధించిన వారు కానీ బయటి వారు కానీ ఏదైనా చనిపోయిన సందర్భంలో వారి యొక్క ఆహ్వానం మేరకు బా పార్థివ దేహం వద్ద భగవద్గీత పారాయణం చేయటం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో నేను పాల్గొంటూ ఉంటాను. ఆ పాల్గొనటంలో అక్కడ ఉన్నటువంటి ఆ బంధుమిత్రులు అందరూ కూడా వారి యొక్క అనుభవాలను ఒకసారి చనిపోయినటువంటి వ్యక్తి యొక్క ఆశయాలను గుర్తు తెచ్చుకోవటం, అలాగే పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా చనిపోవడం జరుగుతుంది అనేటువంటి విషయం, అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఓదార్చడం, భగవద్గీత పారాయణం ద్వారా ఆ ఆత్మవి మరి సంతృప్తిని కలిగే విధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఇది నాకు నచ్చినటువంటి విషయం. ఇది ఈ విషయంలో నేను బాగా ఇన్స్పైర్ అయ్యాను. ప్రతి చోట కూడా ఎన్ని కార్యక్రమాలు జరిగినా కూడా మరి చాలా సందర్భాల్లో ప్రతి చోటకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి కార్యక్రమం ఇన్స్పైర్ చేసినటువంటిది నిష్కామ కర్మయోగం. వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకి సహపంక్తి అల్పాహారాన్ని అందించి వారితో సత్సంగ సమ్మేళనం చేస్తూ వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లల్ని దగ్గర లేరు అనేటువంటి భావనల్ని తొలగించి వారికి మానసిక మానసిక స్థైర్యాన్ని కలిగజేసే విధంగా గురువుగారు వారికి హితబోధ చేస్తూ ఉండేటువంటి విషయం నాకు చాలా నచ్చింది. అలాగే ప్రతి కార్యక్రమం కూడా కేవలం ఆరోగ్యపరమే కాకుండా ఆధ్యాత్మిక విషయాల ద్వారా తెలుసుకొని మనం జీ మన యొక్క ఈ భూమి మీదకి మనం వచ్చినటువంటి లక్ష్యం ఏమిటి, మనం ఏమి సాధించాలి, ఏమి మనం చివరికి మనం వెళ్ళిన తర్వాత ఏ విధమైనటువంటి మోక్షాన్ని పొందాలి అనేటువంటి విషయంలో జీవాత్మని పరమాత్మలో చేర్చడం ఎలా అనేటువంటి ఆశయాలతో సాధ్యమైనంత వరకు వాటిని ఆచరిస్తూ కొనసాగిస్తూ ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా యోగ సాధనలో ఉన్నాను. ఈ పరంగా మరి నాకు ఆరోగ్యపరంగా కానీ అలాగే మానసిక పరంగా కానీ మంచి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మరి యోగ సాధన ద్వారా ఆరోగ్యాన్ని పొందుతూ ఆధ్యాత్మిక విషయాల ద్వారా జీవాత్మని పరమాత్మలో ఐక్యం చేసే విధంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మీ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మరి మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి సంతానాన్ని వారికి అందిస్తూ, వారికి మంచి విషయాలన్నీ బోధిస్తూ, మనం నేర్చుకున్నటువంటి విషయాలని మన పిల్లలకి తెలియజేసి వారి కూడా సన్మార్గంలో నడవటానికి చాలా ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఈ విధంగా అన్ని విషయాలని కూడా మనం తెలుసుకున్నటువంటి విషయాలను మనమే మనసులో ఉంచుకోకుండా సమాజానికి అలాగే మన కుటుంబ సభ్యులకి అందజేస్తూ ఈ సమాజాన్ని చైతన్యవంతం పరచడానికి నాకు దోహదపడింది అనేటువంటిది తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గురువు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
నమస్తే అమ్మా. మరి ఇంత చిన్న వయసులోనే నువ్వు యోగాకి రావాలని ఎందుకు అనుకున్నావు? ఇప్పుడు వచ్చిన తర్వాత నీ యొక్క మార్పు దాని గురించి మాకు వివరించండి.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు సీత అండి. నేను మూడు నెలల క్రితం జాయిన్ అయ్యాను ఇక్కడ. నేను ముఖ్యంగా జాయిన్ అయిన కారణం శారీరక మరియు మానసిక ఆరోగ్యం గురించి నేను జాయిన్ అయ్యానండి. తదు ఫస్ట్ నేను ఇక్కడ మార్పు నేను గమనించింది ఏంటంటే, ముందుగా నాకు క్రమశిక్షణ బాగా అలవాటు పడిందండి. పొద్దున్న ఐదు గంటలకల్లా నేను నిద్ర లేచి రాగలుగుతున్నాను. తరువాత రెండవ విషయం, పొద్దున్న పూట చేసే రెండు గంటల యోగా సాధన నాకు చదువుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువసేపు నేను కూర్చుని చదువుకోగలుగుతున్నాను, నాకు కాన్సన్ట్రేషన్ బాగా కుదురుతోందండి.
ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ లెవెల్స్.
తదుపరి మూడవ విషయం, నేను చేరిన ఒక నెల రోజులకి నన్ను అడిగారు, మీరు క్లాస్ తీసుకుంటారా అండి అని చెప్పి. మొదట్లో నేను భయపడ్డా, నేను అమ్మో నాకేమొచ్చు, నేనేం చెప్పగలనని. కానీ ఏం పర్లేదండి, తప్పులున్నా కూడా పర్లేదు, ముందు చెప్పండి అని చెప్పి ప్రోత్సహించారు నన్ను అందరూ. ఆ ఇదితో నేను క్లాస్ చెప్పగలుగుతున్నాను. తర్వాత నేను దానివల్ల గట్టిగా మాట్లాడడం, తర్వాత నలుగురిలో మాట్లాడడం నాకు బాగా అలవాటైందండి. ఇదివరకు నాకు స్టేజ్ ఫియర్ ఉండేది, ఇలా మాట్లాడడం నాకు అసలు వచ్చేది కాదు. నేను అది మాత్రం బాగా అలవాటు చేసుకున్నానండి ఇక్కడ. తర్వాత ఇక్కడ నాకు నచ్చిన అంశం ముందుగా దేవాలయ పరిశుభ్రత. ఇది నేను అసలు ఎక్కడ చూడలేదని చాలా కొత్తగా అనిపించింది. తదుపరిది రెండవ విషయం, అనారోగ్యంతో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి విచారణ, భగవద్గీత పారాయణ. అది నేను మొన్న ఒకరికి అనారోగ్యంగా ఉంటే నేను వెళ్ళి, అసలు ముందు నేను రానని చెప్పాను. కానీ గురువుగారు లేదమ్మా రండమ్మా, ఇంత చిన్న వయసులో నుంచి మీరు అవి నేర్చుకుంటే మీకు పెద్దయ్యాక అలవాటు అవుతుందని చెప్పారు. సో నేను అది వెళ్ళి చూశాను. ఆ రోజు నాకు చాలా గొప్పగా అనిపించింది ఆ విచారణ నాకు అది. ఎందుకంటే ఇది ఇది వరకు నేను ఎప్పుడు ఇలాంటిది నేను చేయలేదండి. యూజువల్గా చిన్నపిల్లలు అంటే చనిపోయిన వారి దగ్గరికి కానీ అనారోగ్యం వారితో ఉన్న వారిని రమ్మని చెప్పరు, అందరూ పెద్దవాళ్ళే వెళ్తారు, అమ్మా నాన్నలే వెళ్తారు ఎక్కువ. కానీ గురువుగారు రమ్మ పర్లేదమ్మా ఖచ్చితంగా రావాలని చెప్పి చెప్పారు. అది నాకు బాగా నచ్చిన విషయం అండి ఇందులో.
ఓకే అమ్మా, చాలా సంతోషం.
ఈ అవకాశం కలిగించిన అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ఓకే. మరి ఈ సంస్థ కిషోర్ గురువు గారు చెప్పినటువంటి ఆశయాలు ఆశయాలు చెప్పినటువంటి గురువు గారికి, ఇంకా ఈ సంస్థ యొక్క శిష్యులైనటువంటి వాళ్ళ యొక్క అనుభవాల్ని మనతో మాతో పంచుకున్నటువంటి శిష్య బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఆసన ప్రదర్శనని ఒకసారి చూద్దాం.
గుండె జబ్బులు నివారించడానికి చక్రాసనం ఎలా చేయాలో చరణ్ చేసి చూపిస్తారు. వెల్లికలా పడుకోవాలి. సిద్ధం కండి అనగానే పాదాల దగ్గర తీసుకోవాలి. చేతులు వెనక్కి మడిచి చెవులు ప్రక్కగా భుజాల క్రిందగా ఉంచుకోవాలి. ఏక్, దో. దీనికి విరుగుడుగా కట్వాంగాసనం వేయాలి. కాలి బొటన వేళ్ళు పట్టుకోవాలి. ఇందాక దానికి గుండె జబ్బుల నివారణ అయితే దీనికి షుగర్ తగ్గుతుంది. ఏక్, దో, ఏక్, దో. విశ్రాంతి. స్థితి. సర్వాంగాసనం. ఈ సర్వాంగాసనం వల్ల అన్ని అంగాలు చైతన్యమవుతుంది కాబట్టి సర్వాంగాసనం. అన్ని అంగాలకి చైతన్యమయ్యేటువంటి ఒక గ్రంథి ఉంది, అది థైరాయిడ్ గ్రంథి. థైరాక్సిన్ అనేటువంటి రసాయనం వల్ల మన శరీరం చైతన్యమై మనకి బాల్య యవ్వన గృహస్థ వృద్ధాప్యాలు వస్తున్నాయి. కాబట్టి దీనివల్ల వృద్ధాప్య దశ నివారిస్తుంది, అలాగే మెనోపాజ్ దశను ఆపుతుంది, అలాగే సంతానం వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సర్వ అంగ ఆసన్ దీని పేరే. సిద్ధం కండి అనగానే పాదాలు కలపాలి. ఏక్, పాదాలు ఒకటి పైకి లేపాలి. దో, నెమ్మదిగా ఒక్క ఉదుకున పైకి లేపి నడుము కింద అరచేతుల నుంచి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కోణంలోకి రావాలి. తీన్, ఇప్పుడు నెమ్మదిగా వీపు కింద ఉన్న పిరుదుల కింద ఉన్న చేతులు వీపు కిందకి నెడుతూ గడ్డం వీలున్నంత వరకు ఇంకా ముందుకు నెట్టి కాళ్ళు ఇంకా పైకి లేపాలి. చార్, మళ్ళీ పా ఇందాక ఏ మూడులో వచ్చామో అలాగే వెళ్ళాలి. పాంచ్, నడుము నేల మీదకి దించాలి. చే. సో అరవై ఐదు డెబ్భై ఏళ్ల వయసులో కూడా, రిటైర్ అయిన వయసులో కూడా ప్రారంభించి యోగాసనాలు నేర్చుకోవడానికి చాలా సులభము అన్న విషయం తెలుస్తుంది. స్థితి, విశ్రాంతి.